ఫుల్ వస్తావు కదలే నీళ్ళు. ఈ సంవత్సరంలో పెద్ద ఇదేనప్ప ఇరాళ్ళ మండలంలో ఈడ పది ఊర్లలో భారీ వర్షం పైన తెల్లారుజాము నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు కొట్టింది న్యాయం లెక్క వరకే. ఊర్లు నిలబడతావు అనే లోపలే ఇదొకటి. మొన్న ఒక పెద్ద మనిషి ఏ వాన రాలేదని అడిగినన్ని, వస్తుంది ఈ పది లేకుంటే రేపు అంటే చంద్రబాబు నాయుడు వస్తే వాన వచ్చేది అంటున్నానే. ఇప్పుడు ఆ పెద్ద మనిషి చూడాలి ఈ వీడియో, చంద్రబాబు నాయుడు వస్తే ఇట్లా వంకలు పారతావా లేదా అనేది ఇప్పుడు తెలుస్తుంది ఈ వీడియో చూసినాక. చంద్రబాబు నాయుడు పది మంది కోసం మంచి కోరేవాడు, పది మంది కోసం మేలు చేసేవాడు. ఇరవై ఏండ్ల ముందు ఆలోచన చంద్రబాబు నాయుడు ఆడ, ఈ పొద్దుడికి ఈ పొద్దే ఆలోచన ఆడంటాడే దోసుకొని తినే జగన్ ఆడ. చూడండి ఎట్లా రాత్రి రాత్రికే ఒకటేసారి ఎట్లా వర్షం వచ్చింది. ఒకటేసారి అందరికీ గుండె ఎట్లా జల్లుమన్నది అట్లా గుడికి ఒకటేసారి అట్లా వర్షాలు కురిస్తే అట్లా వంకలు పారినా అట్లా హ్యాపీగా మర్చిపోతుండారు రైతులందరూ. ఏ ఏ ఏ ఏ ఏ ఓడలే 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 ఎత్తు ఎత్తు ఎత్తు. ఏ అన్నా బీగ్ మాప్సే నా అన్నా బీగ్ మాప్సే బీగ్ మాప్సే బీగ్ మాప్సే కీ ఆప్సే ఎత్తు ఎత్తు ఇప్పుడు ఎత్తు ఎత్తు. క్లచ్ పెట్టుగా దొబ్బ ముందుకు దొబ్బ. ఏ అబ్బాయా దొబ్బ అట్లా.